స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచడానికి ఉపయోగపడుతుంది. సో పావని గారి వాళ్ళ మదరు 200, 250 రూపాయలకి దినసరి కూలీగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు now she is able to earn 1.8 lakhs in year. So 1,80,000 రూపాయలు she is adding to the family income. So this will be a game changer in our state, P4 program అనేది. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. గన్నవరంలో మనం ఒక 1000 ఫ్యామిలీస్ని దత్తత తీసుకోవడం జరిగింది. వీళ్ళందరి యొక్క అప్లిఫ్ట్మెంట్ కూడా కోసం హెచ్సిఎల్ ఫౌండేషన్ కృషి చేయడం జరుగుతుంది. We'll also further align our CSR activities more into the P4 initiative, sir. Thank you so much.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ మీరు ఒక 1000 కుటుంబాలు తీసుకున్నారు కదా.
Right sir.
ఇప్పుడు ఈ అమ్మాయి 10th class pass అయింది, ఇంటర్ పాస్ అయింది, ఇంటర్మీడియట్ అయింది.
ఇంటర్మీడియట్.
ఇప్పుడు ఏ స్కిల్స్ నేర్పించారు అమ్మాయికి మీరు?
మేజర్గా మనం 21st century core employability skills course అనేది ఒకటి ఉంది సార్. అందులో ముఖ్యంగా ఏంటంటే డిజిటల్ స్కిల్స్, కంప్యూటర్ నాలెడ్జి, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, ఎలా మాట్లాడాలి, అదేవిధంగా ఇంటర్వ్యూ స్కిల్స్, అంటే ఇంటర్వ్యూలో ఎలా పెర్ఫామ్ చేయాలి, వీటన్నిటితో పాటుగా life skills sir. So life skills ముఖ్యంగా మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఆలోచించాలి, సో మన కుటుంబాన్ని మనతో పాటు ఎంతగా అభివృద్ధి చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టి ఇవ్వడం జరిగింది సార్.
ఈ లైఫ్ స్కిల్స్ అన్ని మీరే చేస్తున్నారా?
Right sir.
మీ ఫౌండేషన్ ద్వారా?
HCL Foundation.
Okay, you are having that ecosystem.
Yes sir. We have implementation agencies, we fund them, so they will deliver.
Okay, agencies ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర చేపిస్తున్నారు.
Right sir. Expertise agencies identify.
ఇప్పుడు నైపుణ్యం అని మేము ఒక పోర్టల్ పెడుతున్నాం. Government of India lateral entry ఇచ్చి డిగ్రీ కానీ పిహెచ్డి కానీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి స్కిల్ని బట్టి. అలాంటి దాన్ని ఏమైనా మీరు ఇంటిగ్రేట్ చేయగలుగుతారా ఇలాంటి పిల్లలకి, యంగ్స్టర్స్కి?
ఖచ్చితంగా sir.
అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది కార్పెంటర్ ఉంటారు, బెస్ట్ కార్పెంటర్. ఇప్పుడు మామూలు కార్పెంటర్ కిందనే ఉన్నాడు. ఆ క్వాలిఫికేషన్ తీసుకొని బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటే they will enter him in BA or MA or they can do PhD. That is where skill based degrees ఇంకా ఫ్యూచర్ అంతా కూడా.
Right sir.
అలాంటివి కూడా ఇప్పుడు నువ్వేంటమ్మా ఎన్ని రోజులు నేర్చుకున్నావమ్మా?
2 మంత్స్ నేర్చుకున్నాను.
2 మంత్స్ నేర్చుకున్నావు. ఇంటర్మీడియట్ బ్యాక్గ్రౌండ్లో 2 మంత్స్ నేర్చుకున్నావు. ఎన్ని గంటలు నేర్చుకున్నావు?
డేకి వచ్చి
దగ్గర పెట్టుకో మైక్కమ్మా, దగ్గర పెట్టుకో, అందరికి కూడా ఒక ఐడియాకి రాకూడదు.
9:30 to 5:30 వరకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు సార్ వాళ్ళు. అన్నీ డే ఎవ్రీ డే అంటూ soft skills, communication skills, system skills అన్నీ చక్కగా నేర్పించేవాళ్ళు సార్ మాకు. టైం మేనేజ్మెంట్ కూడా ఉండేలాగా చేసుకునేవాళ్ళు.
ఎక్కడమ్మా చేసింది మీరు ట్రైనింగ్ ఇచ్చింది ఎక్కడ మీకు?
కృష్ణాలంక సార్, విజయవాడ.
విజయవాడ కృష్ణానగర్లో ఇచ్చారు. ఏ ఏజెన్సీ, ఆర్గనైజేషన్ ఎవరిది?
DRF sir, Doctor Reddy's Foundation.
ఎవరుమా?
Doctor Reddy's Foundation.
ఓ, వాళ్ళు చేశారు. ఎంత ఛార్జ్ చేయగలిగారు 2 నెలలకి?
Sir, we work on a project mode, sir. That is a long term. So first we select them as a RFP. So each candidate would be costing around 30,000, including everything, sir.
ఆ 2 మంత్స్కి తర్వాత మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు.
Yes. Yes, sir.
ఎక్కడిచ్చారు?
Techno Task అనే కంపెనీ ఉంది సార్. అందులో మేము ఐడెంటిఫై చేసాం మన హెచ్ఆర్ ద్వారా. సో ఎవరైతే స్కిల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి, జాబ్ని బట్టి మనం మ్యాచ్ చేస్తాం ప్రొఫైల్. ఆ ప్రొఫైల్ మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళు సెంటర్కి వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్. ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఏంటమ్మా నీకు నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు?
Yes.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది?
2 months training sir. తర్వాత నేను జాబ్కి సెలెక్ట్ అయిపోయాను. తర్వాత ట్రైనింగ్లు కూడా సర్టిఫికేట్ అయ్యి ఇప్పుడు 1 మంత్ అవుతుంది సార్ నేను జాబ్కి చేసుకొని.
ఓకే, 3 మంత్స్ అనమాట మొత్తం.
Yes sir.
ఈ 3 మంత్స్కి బిఫోర్కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబుని తనే.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను సార్.